అసలు ఈ దయ్యం సమస్య ఏంటి? మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతుంది? అసలు ఏంటో తెలుసుకోవాలి. కొద్ది గ్లామర్ తగ్గినట్టుంది. ఎంతైనా హీరోనే. ఏదో కనిపించింది, ఏం లేదులే. బ్లడ్. నీ సమస్య ఏంటి? మమ్మల్ని ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నావు? అసలు ఎవరు నువ్వు?
మీ ఫ్రెండ్ వల్లే కదా చచ్చిపోయాను.
పోయాను. అందుకని
ఇంతకింత అనుభవించాలి మీరు.
మా ఫ్రెండ్ వాళ్ళు చచ్చిపోవడం ఏంటి? అసలు ఏం జరిగింది?
నా పేరు జ్యోతిక. మా అమ్మ నాన్నలు యాక్సిడెంట్లో చనిపోయారు. నాకున్నది ఒకటే ఇల్లు.
నాకు ఆధారంగా ఉన్నది ఒకే ఇల్లు. నా పని నేను చేసుకుంటా ఆనందంగా ఉన్నాను. కానీ ఒకరోజు
ఇంకా మనం ఫ్యాక్టరీ కట్టేసుకోవచ్చు బాస్. కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు బాస్. చుట్టుపక్కల వాళ్ళు అందరూ ఒప్పించుకున్నారు బాస్. పదండి బాస్, వెళ్ళి అడుగుదాం.
ఎవరు మీరు?